నా పేరు జడల సురేందర్. నేను పెద్దపల్లిలోని ఇరవై మూడవ వార్డు నుంచి వెళ్ళి A I F B All India Forward Bloc Party నుంచి సింహం గుర్తు నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. ఇంతకు ముందు మార్కెట్ కమిటీ పరిధిలో మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా, మార్కెట్ కమిటీ చైర్మన్గా మూడు పర్యాయాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిన జరిగినది. అదేవిధంగా ఆ మార్కెట్ పరిధిలో ఉన్నటువంటి హమాలీలు కావచ్చు, ఇంకా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అన్నిట్లలో కూడా భాగస్వామ్యం అయిపోయి రైతులకు మంచి సేవలు అందించడం జరిగినది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మా వార్డు పరిధిలో రిజర్వేషన్ అనుకూలంగా రావడం వల్ల నేను సింహం గుర్తు నుంచి వెళ్ళి పోటీలో ఉన్నాను. వార్డు ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంతకు ముందు మార్కెట్ పరిధిలో ఏ విధంగానైతే అందరితోటి మంచి సంబంధాలు కలిగి మెలిగి ఉన్నానో, అభివృద్ధి చేసినానో, అదేవిధంగా మన వార్డు పరిధిలోని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ అన్ని స- సౌకర్యాలు ఏమైనా కావాలన్నా కూడా అందుబాటులో ఉంటూ వారికి అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కావచ్చు అందుబాటులో ఉండి చేస్తా అని చెప్పేసి అని వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు అందరూ కూడా నా మాట పైన నమ్మకం ఉంచి భారీ మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.